హలో నమస్తే, నేను మీ భూపేష్ని. ఈరోజు మనం ఉమ్మడి నెల్లూరు డిస్టిక్లోని చెన్నూరు విలేజ్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు దాకా మనం కెమికల్ ఫార్మింగ్లో ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ ఫార్మింగ్, దీంట్లో పండించే రైతులంతా కూడా మనం ఇప్పుడు దాకా చూసాము. అన్నింటికి భిన్నంగా డిఫరెంట్ గా వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో మన రాధాకృష్ణారెడ్డి గారు ఇక్కడ మామిడి సాగుని చేస్తా ఉన్నారు. చాలా రకాల మామిడి పండ్లు సాగు చేస్తా ఉన్నారు. అవి ఎలా సాగు చేస్తున్నారు, ఎలాంటి పద్ధతుల్లో పండిస్తున్నారు, అసలు వృక్ష ఆయుర్వేదిక పద్ధతుల్లో పండించేదానికి ముఖ్య ఉద్దేశం ఏంది, ఇవన్నీ కూడా ఈరోజు అన్నగారి మాటల్లో మనం తెలుసుకుందాం. అన్న, ఫస్ట్గా Gunapatis తరపు నుంచి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాం. అందరికంటే కూడా ఎంతో మంది ఫార్మర్స్ ఉన్నారు, ఆర్గానిక్ చేసేవాళ్ళు, న్యాచురల్ ఫార్మర్స్ అంతా. మీరు ఎందుకని ఇంత డిఫరెంట్గా ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో మీరు పండిస్తున్నారు?
నమస్తే, నా పేరు రాధాకృష్ణారెడ్డి. ఇది ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చెన్నూరు గ్రామం వస్తుంది. నేను మా పేరెంట్స్, తాతలు, ముత్తాతలు అంతా కూడా ఇదే ఊర్లో పుట్టడం జరిగింది. నేను ఇక్కడి నుంచే విద్యాభ్యాసం చేయడం జరిగింది. తర్వాత పై చదువులు వచ్చి మెడ్రాసు, బెంగళూరులో చదవడం జరిగింది. బేసిక్గా నేను ఒక మెరైన్ ఇంజనీర్ని. ఒక వ్యాపారవేత్తగా నేను ఎన్నో రాష్ట్రాల్లో కాంట్రాక్టర్గా డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్, అందరూ నీళ్లు తాగేది, దాహం తీర్చేటువంటి ఒక మంచి ప్రాజెక్ట్స్ ఎంచుకొని చేయడం జరిగింది. నేను ముందుగా చదువుకున్నవాడిని, విజ్ఞానంతో కాబట్టి ఒక అవేర్నెస్గా రావాలని 8 ఏళ్ల కిందటమే నాకు వ్యాపారాలన్నిటికీ స్వస్తి చెప్పి మంచి ఫుడ్, మనం తీసుకునేటువంటి ఆహారమే అది అమృతంలాగా ఉండాలి. Because మనం తీసుకునే ఆహారం ఫస్ట్ అది ఔషధంగా పనిచేయాలి. ఆ ఔషధం కూడా మళ్ళా మనిషికి అమృతంలాగా పనిచేసి ఆనందంగా ఆ కుటుంబం ఉండాలనే కాన్సెప్ట్ లో ఒక కుటుంబానికి కావాల్సినటువంటి అన్ని పండిస్తున్నాం ఇక్కడ ఈ క్షేత్రంలో, 100 ఎకరాల క్షేత్రంలో. వాటిల్లో ఇప్పుడు ప్రత్యేకంగా mamidi గురించి తీసుకొస్తున్నాం. మేము ఇదే విధంగా మామిడిలో ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైనటువంటివి, కొన్ని ఫ్యాషన్ గా పెంచుతారు కొంతమంది, కొంతమంది వెరైటీ పెంచుతారు.
అన్న, మన ఈ వ్యవసాయ క్షేత్రంలో ఎన్ని రకాల మామిడికాయలు ఉన్నాయన్న?
దాదాపు 15 నుంచి 20 ఉన్నాయి భూపేష్ గారు. వాటిల్లో అతి అరుదైనది వచ్చి కీటో mango ఒకటి, తర్వాత నూర్జిహాన్ అని ఒకటి, తర్వాత సాధారణంగా ఉండే బంగినపల్లి బెనీషా అనేది ఒకటి, రసాలు చెరుకు రసాలు, తర్వాత చిన్న రసం, పెద్ద రసం, తర్వాత మా దగ్గర ఉండేటువంటి ఇంకొక అరుదైన రకంలో వచ్చి తేనె పనస అనే ఒక రకం ఉంది. తర్వాత వచ్చేసేసి మామూలుగా కొరవ చెప్పేటువంటి పండూరి మామిడి అనే విశిష్ట లక్షణాలు కలిగిన పండూరి mamidi. సో నల్ల రసాలు అనేది ఒకటి వెరైటీ ఉంది. తర్వాత పంచదార కలిశాలు అని చెప్పి అది కూడా ఒక వెరైటీ. ఇది ఒకటి ఆల్ఫోన్సో, సర్వసాధారణంగా అన్ని దగ్గర పండేటువంటి తోతాపురి. తర్వాత ఎన్నో రకాలైనటువంటి రసాలైనటువంటివి ఉన్నాయి ఈ క్షేత్రం. ఈ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. మామిడిలో అలాగా ఒక ప్రత్యేక సంతరించేదానికి ఉత్తరప్రదేశ్ లోనే దొరికేటువంటి అతి అరుదైనటువంటి ఒక రాజా సంస్థానంలో పెరిగేటువంటి నూర్జహాన్ అనే mamidi ఉంది. ఆ mamidi రకాన్ని కూడా మేము ఇక్కడ ఒక 10 చెట్లు పెట్టడం జరిగింది. ఆ నూర్జహాన్ అనే వెరైటీని మీకు ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. చూడండి, చెట్టుకు పండినటువంటి ఫ్రూట్ ఎలా ఉంటుందో చూడండి. అది ఆ విధంగా, అదే విధంగా ఇలా ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఈ సైజు క్వాలిటీ, ఈ ఫ్రూట్ చూడండి. ఇది మామూలుగా మీకు ఉత్తరప్రదేశ్లో 4 నెలల ముందు బుక్ చేసుకుంటే కానీ వాళ్ళు కేజీ 4000 రూపాయల లెక్క నమ్ముతారు. ఒక రేర్ ఫ్రూట్ ఇది మా క్షేత్రంలో. చిన్నపిల్లల మనస్తత్వం తగ్గట్టు నవరసాలతో పాటు కూడినటువంటి ఫ్రూట్ ఇది. మా mamidi సాగులో భాగంగా వివిధ రకాల మామిడిలో ఉన్న దాంట్లో ఇది అత్యంత విలువైనది, ప్రతి ప్రేక్షకుడు తెలుసుకోదగ్గది ఇది. ఇది వచ్చి కీటో mango అని డయాబెటిక్ పీపుల్ కోసంగా. మామిడి సీజన్ లో వాళ్ళు ఎంతో ఇబ్బంది పడతారు, నేను ఫ్రూట్ తినలేకపోతున్నాను అని. ఈ శాస్త్రవేత్తలు రూపొందించినటువంటివి. ఇవి ప్రతి సంవత్సరం రెగ్యులర్ బేరింగ్ mamidi ఇది. ఈ బేరింగ్ మామిడిలో మేము దాదాపు వందల మంది డయాబెటిక్ పేషెంట్లకి మా క్షేత్రం నుంచి ఇది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే గ్లూకోజ్ ఫ్రక్టోజెస్ లెవెల్ చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళకి mamidi పండు తిన్న ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళకి diabetic glycemic index, diabetic levels ఏం పెరగవు. ఇవి శాస్త్రవేత్తలు రూపొందించి ఎంతో మంది డాక్టర్ల మన్నలు పొందింది. మా క్షేత్రంలో మామిడిలోని రకమైనటువంటి హిమామి పసంద్ ఇది. చూడండి, చెట్టుకు పండి కవర్లో కింద పడిన కాయ ఇది. ఇది చూడండి, కవర్లో తీసాం, హిమామి పసంద్ ఇది. సో మనకి ఏంటంటే ఈ క్షేత్రంలో పండుగకి ఫ్రూట్ ఫ్లై కోసంగా ఈ లూర్లు పెడతాము, ఫ్రూట్ ఫ్లై బాక్సెస్. అదేవిధంగా వేరే రకం ఆకర్షమి అనేటువంటి లూర్లెస్ జెల్ అనేది పంట కాలంలో అంతా పూస్తాం ఇక్కడ. ఇదైతే జ్యూస్ వెరైటీస్ ని చాలా మంది ఎక్కువగా ఇష్టపడతారు. వాటిలో వెరైటీస్ లో భాగమైనటువంటి ఒకటి ఇది పూర్తిగా మామూలుగా రసం ఉంటుంది, బాగా ఫ్రూట్ బాగా అయిన తర్వాత స్క్వీజ్ చేసి తినే రకం ఇది. ఇది చెరుకు రసం. ఇది మామిడిలోని అతి అరుదైన రకాల్లో ఒక రకం ఇది. నల్ల రసాలు అనే mamidi అత్యంత పీచు కలిగి ఉంటుంది. ఫ్రూట్ అమితంగా 10% మాత్రం ఉంటుంది, మొత్తం పీచు కలిగి ఉంటుంది. ఇది పికిల్స్ కూడా బాగా ఎక్కువ మంది నాటు రకం కాబట్టి ఎక్కువ మంది పికిల్స్ కి ఇష్టపడతారు. రెండోది, ఈ పీచు ఉన్నందువల్ల ఆ పళ్ళల్లో తీసుకునేటప్పుడు mamidi పండు తిన్నంత ఆనందం టేబుల్ ఫ్రూట్ గా కాకుండా జ్యూసీ వెరైటీగా ఉంటుంది కాబట్టి మొత్తం జ్యూస్ వచ్చి ఆ టెంక కట్టే పీచు ఉన్నందువల్ల వినియోగదారుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఈ ఫ్రూట్ ను తిన్నప్పుడు. ఇది ఉత్తరప్రదేశ్ వెరైటీ అయినటువంటి హిమసాగర్ అనేటువంటి వెరైటీ ఇది. ఇది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకాన్ని లైక్ చేస్తారు కాబట్టి కొద్ది మందికి కోసంగా అన్ని రకాల మామిడితో పాటు ఈ హిమసాగర్ని మేము డెవలప్ చేయడం జరిగింది. మాకున్నటువంటి పలు రకాల మామిళ్ళ రకాలైనటువంటి ముక్కు రసాలు అనే చెప్పబడేటువంటి ఈ రసాలు ఇవి. ఇవి నాటు రకం, ఇవి పురాతన చెట్ల నుంచి డెవలప్ చేసి పెట్టడం జరిగింది. ఇవి ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి హైబ్రిడ్ వెరైటీస్ కంటే ఇవి పాతకాలపు వెరైటీస్ ఎక్కువగా మనం చాలా మంది లైక్ చేస్తారు. వీటిలో మంచి న్యూట్రియంట్ వాల్యూస్ ఉంటుంది. మేము చేసినటువంటి 18 రకాల సాగులో భాగంగా సీవీడ్, స్పెర్లోనా వాడడం, సిలికా వేయడం, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసెస్ ఇవ్వడం, తర్వాత 18 రకాల మూలిక ఆయుర్వేదిక్ మూలికలు ఏంటంటే అష్ట పంచగవ్యలు కలిపి వేయడం వల్ల ఈ యొక్క న్యూట్రియంట్ వాల్యూని తగ్గకుండా పెంచడం వల్ల ఈ రసాన్ని ఉన్నటువంటి చెరుకు రసాలు, చిన్న రసం, పెద్ద రసం, తేనె పనస, ఆ వాటిలో ఉన్న రకాలలో ఒకటి ఏంటంటే ఈ రకాన్ని కూడా మేము ఈ క్షేత్రంలో డెవలప్ చేయడం జరిగింది. మామిడిలో రకమైనటువంటి తేనె పనస అనే రకం ఇది. ఇది మామూలుగా పనసన పోలు ఉంటుంది. ఇది లోపలగా అది మాధుర్యం కానీ ఇదంతా అది ప్రత్యేకమైనటువంటి వెరైటీగా గుర్తించి తేనె పనస తెచ్చి ఇక్కడ మేము డెవలప్ చేయడం జరిగింది. ఇది రసాల వెరైటీస్ లో ఒక భాగం. ఇది అతి విలువైనటువంటి పంచదార కలశాలు అని చెప్పబడే ఆ ఒక వెరైటీ ఇది mamidi. ఇది జ్యూసీ వెరైటీ కింద వస్తుంది. చాలా వాల్యూ అయింది. కొంత మొత్తంలోనే ఈ సంవత్సరం ఈ చెట్టు కాయడం జరిగింది. ఈ వినియోగదారులు బాగా ఇష్టపడతారు. ఇది బనానా mamidi అనే దాన్ని ఒక వెరైటీని డెవలప్ చేయడం జరిగింది. ఇదేంటంటే అరటిపండు తోలు తీస్తే ఎట్ట వస్తుందో అలా పండిన తర్వాత తోలు తీసేస్తే అటు ఈజీగా దాన్ని తీసుకోవడం వల్ల డెవలప్ చేసిన వాళ్ళు దీన్ని బనానా mango గా చెప్పడం జరిగింది. సో mango లో బనానా పోలు ఉంది కాబట్టి బనానా టేస్ట్ ఉంటుంది. అరటి పండు తిన్న ఫీలింగ్ మామిడి పండులో కలిగేదానికి దీన్ని ఈ విధంగా డెవలప్ చేశారు. ఇది పండూరు mamidi అంటారు. మీకు చాలా మంది ఈ మధ్య వీడియోస్ లో వాటిల్లో పండూరు mamidi గురించి తెలుసుంటుంది. ఇది ఏంటంటే బొబ్బిలి రాజా గారి వాళ్ళ దాంట్లో పర్సనల్ గా వాళ్ళ తోటల్లో ఉండేటివి అటువంటి వెరైటీ ఇది. ఎంతో విలువైంది. మీకు దీని గురించి గొప్పగా చెప్పాలంటే ఎంతో మంది ముఖ్య ముఖ్యమైన ఆఫీసర్స్ ఈ పండు గురించి ఇది అడిగి మరీ తెప్పించుకొని తినడం నేను తెలుసుకోవడం జరిగింది. చూడండి, దీని విశేషం ఏంటంటే ఏదైనా మామిడి పండు పంగితే దాంట్లో సహజమైన కలరు గోల్డెన్ ఎల్లో వస్తుంది. ఇది గ్రీనిష్ గానే ఉంటుంది మామూలు కాయ అంతా కూడా. చూడండి, ఎంతో స్వీట్నెస్ తో పాటు ఉంటుంది. చూడండి స్మెల్, వీడియోలో మీరు స్మెల్ చెప్పలేకపోవచ్చు, ఒక ప్రత్యేకమైన స్మెల్.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాల్లో మొత్తం ఈ మామిడి సాగు చేస్తా ఉన్నారు? అసలు మీకు ఎందుకు వచ్చిందని ఈ ఆలోచన, ఇన్ని రకాల మామిడి పండ్లని ఇన్ని ఏకర్స్లో మీరు పెట్టడానికి ఏంది మెయిన్ మోటో?
మెయిన్ ఒక కన్జ్యూమర్ సాటిస్ఫై కావాలంటే మెయిన్ నేను కెమికల్ ఫార్మింగ్ నుంచి బయట రావాలని ఆలోచించాను. దాంట్లో ఏంటంటే బెస్ట్ ప్రాక్టీసెస్ వృక్ష ఆయుర్వేద పద్ధతి అని దాన్ని ఎంచుకున్నాను. దీనిలో పాతకాలపు మునులు, ఋషులు అలాగా వాళ్ళు ఎలాంటి పద్ధతులు అవలంబించారు, మనం అలా చేయలేకపోయినా కూడా ఒక నాకు మంచి గురువు అయిన 60 ఏళ్ళు రీసెర్చ్ చేసినటువంటి గురువు దొరకడం, మంచి వెరైటీస్ చెప్పడం, దాంట్లో ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారం ఏదైతే ఉందో అది ఔషధం లాగా ఉండాలి, అదే అమృతంగా ఉండాలనే కాన్సెప్ట్ లో నేను దీంట్లోకి రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే వాత, పిత్త, కఫాన్ని అనుసరించి ప్రత్యేకంగా 3 రకాల దేశవాళీ ఆవులను ఉపయోగిస్తాం. ఈ దేశవాళీ ఆవుల యొక్క పాలు, పెరుగు, నెయ్యితో పాటు ఆవు పేడ, ఆవు పంచతో 18 రకాల మూలికలు బహుశా భారతదేశంలో వృక్ష ఆయుర్వేద పద్ధతిలో చేయడంలో అతి నిష్ణాతులైనటువంటి మా గురువు గారు ఆయన దగ్గర నుంచి కొద్దిగా నేర్చుకోవడం జరిగింది.
అంటే మీరు ఇప్పుడు వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు కదా, మీరు ఎలాంటి సర్టిఫికేట్స్ ఉన్నాయన్న మీకు?
మనం ఎంత చేసినా కానీ సర్టిఫికేట్స్ లేకుండా ఉంటే బాగుండదు కదా అని ఒక 2-3 ఏళ్ళ తర్వాత ఆలోచిస్తే నెల్లూరు కేవీకే వాళ్ళు మన గుర్తించి వాళ్ళు పీజీఎస్ అనేది ఒక కంపెనీ ఉంది, ప్రామినెంటరీ గ్యారంటీ స్కీమ్ అని, department of agriculture and farmer welfare government of India అని. వీళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్క సర్టిఫికేట్ ఇస్తారు. వాళ్ళు వచ్చి టెస్ట్ చేస్తారు ఎవరీ 3 months కి ఏమేం చేశారని. PGS green, PGS blue, PGS red ఇస్తారు. ఇట్లా మనకు 3 ఏళ్ళు కంప్లీట్ అయిపోయిన తర్వాత పీజీఎస్ ఆర్గానిక్ అని ఇస్తారు. రాధాకృష్ణారెడ్డి పీజీఎస్ ఆర్గానిక్, మొత్తం దీనికి ఆర్గానిక్ సర్టిఫికేట్ రావడం జరిగింది. బహుశా ఇంత పెద్ద క్షేత్రంలో అన్ని రకాల పంటల మీద ఇది తీసుకోవడం, సర్టిఫికేట్ రావడం ఇదేంటంటే ప్రప్రథమం నాకేనని నేను అనుకుంటున్నాను.
అన్నీ కూడా మనం ఇప్పుడు రాధాకృష్ణ అన్న మాటల్లో విన్నాం కదా, నిబద్ధతతో, ఏకాగ్రతతో, తర్వాత 8 years నుంచి అన్న ఎంతో కష్టపడి ఈ వృక్ష ఆయుర్వేద పద్ధతుల్లో 40 ఎకరాల్లో మొత్తం వివిధ రకాల మామిడి పండ్లన్నీ కూడా ఈ క్షేత్రంలో పండిస్తా ఉన్నారు. దీంతో పాటు కూడా ఇంకా చాలా రకాలు వెరైటీ ఆఫ్ రైస్, వివిధ రకాల పంటలన్నింటినీ కూడా పండిస్తా ఉన్నారు. ఎంతో మందికి ఇన్స్పిరేషన్ అయ్యాడు అన్న. తర్వాత మార్కెటింగ్ కూడా తను ఎక్కడికో అదర్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయకుండా ఇండియాలో, తర్వాత స్పెషల్లీ నెల్లూరు డిస్టిక్ లో ఉండే ప్రజలందరికీ కూడా తను పండించిన మొత్తం పంటను కూడా అక్కడే మార్కెటింగ్ చేసుకోవాలని అక్కడే ఎగ్జిబిషన్ పెడుతున్నారు. అట్లానే ఇండియాలో ఎవరున్నా కూడా ఎక్కడికి కావాలన్నా కూడా తను ఎక్స్పోర్ట్ చేస్తారని తన మాటల్లో చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రోజుల్లో అందరూ కూడా ఎక్కువ ఈ కెమికల్స్, ఈ రసాయనాలు వీటిల్లోనే ఎక్కువ పండిస్తా ఉన్నారు. దానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. మార్కెటింగ్ ఇష్యూ అని, ప్రొడక్షన్ తక్కువ వస్తుందని, వీటిలన్నిటిని కూడా అవరోధించి నెక్స్ట్ లెవెల్ వెళ్ళి అందరికంటే కూడా డిఫరెంట్ గా ఆలోచించి ఈ పద్ధతుల్లో అన్న పండించడం ప్రతి ఒక్కరికి కూడా ఇన్స్పిరేషన్.